Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. పువ్వులు గుత్తులుగా పూయాలి అంటే ఎంతటి మొండి మొక్కనైనా పువ్వులు పూపించే ఈజీ ఫర్టిలైజర్ చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు పువ్వులు ఎంత విరిగ పూసాయో, గుత్తులు గుత్తులుగా కొమ్మ అసలు విరిగిపోయే విధంగా ఇక్కడ చూడొచ్చు ఎలా కిందికి పడిపోయాయో పువ్వులు వేట ఆపలేక. దీనికోసం ఈ ఫర్టిలైజర్ చూడండి. మన ఇంట్లోనే ఉంటుంది అలోవెరా కొమ్మ ఉంటుంది కదా, ఒక కొమ్మ తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా చేసేసి అది మిక్సీలో పట్టేయండి. ఈ ఫర్టిలైజరు ఎంతటి మొక్క అయినా సరే చనిపోతుంది, ఎక్కువగా గ్రీనరీగా లేదు, పువ్వులు రావట్లేదు, మొండిగా ఉంటుంది అనుకున్నప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. చిన్న చిన్న ముక్కలుగా అది కలబంద ముక్కలు కట్ చేసి అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసి ఇది మిక్సీ చేశాను, గ్రైండ్ చేసుకున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ అవ్వాల్సిన పని లేదు, కొంచెం అందులో ఉండే ఆ అలోవెరా జెల్ అంతా విడిపోయే విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం వాటర్లో కలిపేసుకొని ఒక 1-2 అవర్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ జెల్ అంతా కూడా వాటర్లో కలిసిపోవాలి. ఇలా వాటర్ అంతా ఈ మిక్సీలో నింపేసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇవి అంతా కూడా ఇప్పుడు ఈ జెల్ అంతా కూడా వాటర్కి పట్టేస్తుంది. ఇట్లా 1-2 అవర్స్ పక్కకు ఉంచుకోవాలి. ఇది మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది, తప్పక ట్రై చేయండి. ఖర్చు లేని ఫర్టిలైజర్ అన్నమాట ఇవైతే. ఇంకా 1-2 అవర్స్ తర్వాత మొత్తం కూడా గార్డెన్లోకి తీసుకొచ్చి అవంతా కూడా ఇదంతా కూడా మొత్తం కలియబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక బకెటెడ్ వాటర్లో ఇది కలిపేస్తున్నాను. ఇంకా ఇది వాటర్లో కలిపేసి నేనైతే మనకి ఎన్ని మొక్కలకు ఎంత అవసరమో అన్నీ ఇస్తూనే పంప్ అయితే ఆన్ చేసి ఉంచాను. ఒక 3 బకెట్లు వాటర్ కలిసే విధంగానైతే నాన్ స్టాప్గా పంపు ఆన్లో పెట్టి ఇంకా మొక్కలకి ఇస్తూనే ఉన్నాను. ఇది ఆర్గానిక్ కాబట్టి దీనికి ఎంత రేషన్ అని ఏం అవసరం లేదు. మనకి ఎన్ని ఇలా ఈ బకెట్ కూడా డైరెక్ట్ ఇవ్వచ్చు, ఇంకెక్కువ పోషకాలు అందుతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ పువ్వులు కూడా ఎంత చక్కగా మొగ్గలు, అంటే ఎక్కువగా మొగ్గలు ఉన్నప్పుడు వీటికి పోషకాలు అనేది ప్రతి మొగ్గకు అందాలి కదా. కొన్ని మొగ్గలకు అందక సగం సగమే పూసినప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇచ్చామనుకో ప్రతి పువ్వు కూడా ఫుల్గా పూస్తుంది. ఇది కొమ్మ ద్వారా పెట్టిన మొక్క, మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఇది చిట్టి చిట్టి రోజాలు చాలా బాగా పూస్తుంది. మొగ్గలు చూడండి విపరీతంగా వచ్చినాయి. మరి ఇన్ని మొగ్గలకి పోషకాలు అంది అన్నీ కూడా పర్ఫెక్ట్గా పూయాలి అంటే పోషకాలు ఇవ్వకపోతే కొన్ని మొగ్గలు అలాగే రాలిపోతూ ఉంటాయి, అలాగే పండు మండి రాలిపోతూ ఉంటాయి. ప్రతి మొగ్గ కూడా పువ్వుగా మారాలంటే ఖచ్చితంగా ఇలాంటి పోషకాలు ఇచ్చి చూడాలి. ఇక్కడ కూడా చూడండి పింకు మందార, ఇది పింకు గులాబీ.
దీనికి కూడా మొగ్గలు చూడండి, చిగురు వచ్చి అన్ని మొగ్గలే ఉన్నాయి. ఇక అందుకని చెప్పేసి ఈ పువ్వు దశలో మొగ్గ దశలో ఉన్నవి పువ్వులు పూయలేని వాటికి ఈ అలోవెరా ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. చాలా అంటే ఇది అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. నేనైతే ఇప్పుడు పువ్వుల మొక్కలకి ఇచ్చేసి అదేవిధంగా అన్ని మొక్కలకు కూడా ఇచ్చేసాను. మీకైతే జస్ట్ పువ్వుల మొక్క వరకు చూపిస్తున్నాను. ఇక్కడ మల్లె, తీగ మల్లె, అలాగే కరివేపాకు, ఇట్లా గులాబీ అన్నిటికీ ఇచ్చాను. చాలా చక్కగా వచ్చాయి. గార్డెన్ అంతా కూడా పువ్వులు అయితే బాగా విరగబూసాయి. చామంతులు అయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత చిన్న కుండీ అంటే ఇది మామూలుగా మనం హ్యాంగింగ్ ప్లాంట్స్ పెడతాం కదా, అంత చిన్న కుండీలో 3 మొక్కలు పెట్టాను. ఎంత విరగబూస్తున్నాయి ఇక్కడ మీరు చూడొచ్చు. చాలా బాగా వస్తున్నాయి. ఎంత బాగా రావాలి అంటే ఖచ్చితంగా మంచి మంచి పోషకాలు ఇస్తేనే ఇలా ముద్దగా గుత్తులుగా పువ్వులు అనేది పూస్తాయి. ఇక చామంతులు అయితే ఇక చెప్పనక్కరే లేదు, ఎంత బాగా వస్తున్నాయో గార్డెన్లో. ఈ చామంతి పువ్వులు దాదాపు మీకు చెప్తూనే ఉంటాను కదా, ఏప్రిల్ వరకు కూడా పూస్తూనే ఉంటాయి. నేను చాలా పువ్వులు హార్వెస్ట్ చేసినాక మళ్ళీ మొగ్గలు వచ్చేసి మళ్ళీ పువ్వులు పూస్తూనే ఉన్నాయి. దాదాపు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో నేను హార్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళీ అవి మొగ్గలు వస్తున్నాయి, చాలా పువ్వులు అయితే వస్తున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, కుండీ సైజు చూపిస్తాను. ఇది కుండీ సైజు వచ్చేసి అయితే ఇలా 3 మొక్కలు ఇలా ఇందులో పెట్టాను. 3 కుండీలు ఉన్నాయి అక్కడ. ఎంత బాగా వచ్చినాయి చూడండి, కన్నుల పండుగగా ఉంది ఈ పువ్వులను చూస్తుంటే. మీ గార్డెన్లో కూడా పువ్వులు రావట్లేదు అనుకుంటే ఇలాంటి పోషకాలు ఇచ్చి చూడండి. అదేవిధంగా మన గార్డెన్లో చాలా ఫర్టిలైజర్స్ అయితే చేసి పెట్టి ఉన్నాయి. వీడియోస్ అయితే తప్పకుండా చెక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మంచి మంచి నోటిఫికేషన్స్ వీడియోస్ వస్తాయి, చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఒక్కసారి ఛానల్ని చెక్ చేసి యూజ్ఫుల్ ఉందనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ పువ్వుల్ని ఇటు సైడ్ ఒకవైపు మొత్తం కూడా కోసాను, తర్వాత ఇంత బాగా వచ్చినాయి మళ్ళీ కూడా. ఇక్కడ బంతి మొక్క కూడా చాలా పువ్వులు అయితే కోసాను. కోసిన తర్వాత మళ్ళీ మొగ్గలు మళ్ళీ పువ్వులుగా వస్తున్నాయి. చాలా పువ్వులు అయితే ఆల్రెడీ చెప్పాను కదా, మొత్తం గుమ్మాన్ని కట్టడానికి కోస్తానని, అలాగే కోసాను. మందారకు కూడా ఇస్తున్నాను, రెడ్ మందార, పింక్ మందార. మీకు వెజిటేబుల్స్ మొక్క అయినా సరే, ఏదైనా మొక్క ఎండిపోతుంది, సరిగా ఉండట్లేదు, చనిపోయే స్థితిలో ఉందన్నది కూడా ఈ ఫర్టిలైజర్ ఈ ద్రావణం చేసి ఇవ్వండి. ఇది ఇంకొక చోట ఎంత బాగా వచ్చింది చూడండి చామంతులు. ఇది ఇంకొక చోట చామంతి ఏం లేదు, ఒక అంటూ తీసుకొని ఇంకొక దగ్గర పెడితే చాలా బాగా వస్తాయి. ఈ చామంతులు అనేవి 2-3 చోట్ల వేసాను కాబట్టి ఇటు సైడ్ కూడా చాలా మొగ్గలు అనేది బాగా వచ్చినాయి.
అలాగే ఇక్కడ కనకాంబరాలు, పింకు మందార, అలాగే ఇంకా ఇటు సైడ్ ఇంకా రెడ్ మందార కూడా ఉంటాయి. వాటన్నిటికి కూడా ఇస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి ఇచ్చాను. మళ్ళీ డ్రైన్ హోల్ నుంచి వేస్ట్గా కింద పోవద్దని చెప్పేసి ఎటైతే తడవలేదు అటు చల్లాను అంతే. ఎక్కువ కింద పోయే విధంగా ఇస్తే మనం ఇంత కష్టపడి చేసుకున్న పోషకాలు వేస్ట్ అయిపోతాయి. అందుకని చెప్పేసి డ్రైన్ హోల్ నుంచి బయట పోకుండా వాటికి ఎంత కావాలో అంతే ఇచ్చి ఇవ్వాలి. ఇక్కడ చూడండి, పింకు మందార కూడా మొగ్గలు చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, డిసెంబర్ పువ్వులు అయితే ఇక కొయ్యట్లేదు. కొయ్యకపోవడం వల్ల చూడండి ఎంత మొత్తం రాలి ఇందులోనే పడిపోయినాయి. అసలు అయితే ఎంత బాగా వస్తున్నాయంటే ఈ పువ్వులు అయితే. డిసెంబర్లో వైట్ కలర్ ఉంటుంది, వాయిలెట్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది. చాలా బాగుంటాయి కలర్స్ అయితే. అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా అనిపిస్తాయి. అసలు ఇంకా ఈ వీడియోలో కంటే బయట చాలా అందంగా కనిపించింది. ఇక్కడంతా బ్లర్గా వస్తుంది వీడియో అయితే. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అలా మనం పువ్వులు కొయ్యకుండా వదిలేసినప్పుడు అందులో సీడ్స్ అనేది రెడీ అవుతాయి డిసెంబర్ పువ్వులల్లో. లేదంటే మనం కోసామనుకో సీడ్స్ అవ్వవు. అందుకని చెప్పేసి నేను అలా కొయ్యకుండా వదిలేసాను. అదేవిధంగా ఇక్కడ బ్యూటిఫుల్ ఆల్రెడీ మీరు చూసారు కదా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.